June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot biz లో రిజిస్టర్ చేసుకోండి.
నమస్తే, welcome to Aadhan. నేను Kishore కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, అవన్నీ మీ ఫోన్కే రావాలంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు జూన్ పన్నెండు. ఏడాది క్రితం ఇదే రోజున Andhra Pradesh లో కొత్తగా ప్రభుత్వం ఏర్పాటైంది. నూట యాభై ఒక్క సీట్లతో అప్రతిహతంగా సాగిన జగన్మోహన్ రెడ్డి పాలన అంతమై అంతకు మించినటువంటి సీట్లతో నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడి అధికారంలోకి వచ్చినటువంటి రోజు అన్నమాట. మరి ఈ సంవత్సర కాలంలో వాళ్ళ పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది? ప్రజలు ఏమనుకుంటున్నారు? కూటమి పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా? ఏ ఏ అంశాల్లో సంతృప్తి ఉంది, ఏ ఏ అంశాలు అసంతృప్తి ఉంది అనేటటువంటి అంశాల్ని కూలంకషంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాం. అయితే ఇక్కడ చిన్న మాట ఏంటంటే, ఇది కేవలం టీజర్ మాత్రమే. ఏడాది పాలన సందర్భంగా జస్ట్ ప్రజాభిప్రాయాన్ని మామూలుగా ఒక చిన్న టీజర్ రూపంలో అందించే ప్రయత్నం మాత్రమే. సర్వే రిపోర్ట్లో ఇంకా చాలా అంశాలు, చాలా విషయాలు, చాలా విశేషాలు కూడా సమగ్రంగా రాబోతున్నాయి. ఆ అంశాలు కూడా పల్స్ టుడే సంస్థ తయారు చేస్తుంది. సో పల్స్ టుడే గ్రౌండ్లోకి వెళ్ళి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించి ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో జస్ట్ క్లుప్తంగా ప్రస్తుతం ప్రజల యొక్క మూడ్ ఎలా ఉంది, ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందనేది జస్ట్ క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం. దీని తర్వాత మరికొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయి సమాచారంతో పూర్తి స్థాయి రిపోర్ట్ను కూడా నేను అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మరి తాజాగా నాకు అందినటువంటి రిపోర్ట్ నేను ప్రజెంట్ చేసేలోగా అసలు మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారో ఒక్కసారి నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఏడాది కూటమి పాలనపై మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ సంతృప్తికరంగానే ఉంది. ఆప్షన్ బి ఏదో యావరేజ్గా నడిచిపోతోంది. ఆప్షన్ సి పూర్తి అసంతృప్తిగా ఉంది. ఈ మూడిట్లో సంతృప్త, యావరేజ్గా ఉందా, పూర్తి అసంతృప్త? మీ అభిప్రాయాన్ని ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో పల్స్ టుడే సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటో ఒకసారి నేను చూపించేటటువంటి ప్రయత్నం, వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఒక్కసారి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై పల్స్ టుడే సంస్థ రివ్యూ ఏంటయ్యా అంటే, వినూత్నమైన రీతిలో క్షేత్రస్థాయిలో అన్ని వర్గాల ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుని త్వరలోనే పూర్తి స్థాయి రిపోర్ట్ను మీ అందరి ముందుకు తీసుకురాబోతున్నాను. నేను చెప్పినట్టుగా ఇది కేవలం టీజర్ మాత్రమే, ట్రైలర్ మాత్రమే. పూర్తి స్థాయిలో అన్ని అంశాలు రాబోతున్నాయి. మదింపు చేస్తున్నారు. ఆ డేటాని పూర్తిగా మనకు అర్థమయ్యేలాగా అంకెల రూపంలో ఇచ్చే ప్రయత్నం. సో వాళ్ళు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, డైరెక్ట్గా వెళ్ళి అడగటం ద్వారా కానివ్వండి, వాళ్ళకున్నటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా కానివ్వండి, వీటన్నింటినీ క్రోడీకరించి వాటిని అంకెల రూపంలో ఫిక్స్ చేసేటటువంటి ప్రయత్నం అనేక అంశాల వారీగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది జస్ట్ ఒక టీజర్ లాగా, ట్రైలర్ లాగా మాత్రమే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఏంటయ్యా అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలకు మా సర్వేకు చాలా తేడా ఉండబోతోంది. ఏ అంశాల్లో అసలు ఏది నిజమైందనే ప్రజాభిప్రాయం అనేది మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించబోతున్నాం అంటూ కూడా ఒక చిన్న కామెంట్ లాగా ఇచ్చారు. సో మేము ఎంత నిక్కచ్చిగా ఉన్నామో మీకు త్వరలో తెలుస్తుందంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. సో ముఖ్యమైన అంశాలు ఏంటయ్యా అంటే, అసలు పాయింట్ ఏంటయ్యా అంటే, కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై మెజారిటీ ప్రజలు చాలా సంతృప్తిగానే ఉన్నారు అనేది పల్స్ టుడే సంస్థ యొక్క రిపోర్ట్. సరే, సంతృప్తిగా ఉన్నారంటే సరిపోదు కదా, అంకెల రూపంలో చెప్పాల్సి వచ్చినప్పుడు సంతృప్తిగా ఉన్న వారి సంఖ్య యాభై ఒక్క శాతం ఉందట. మీరు క్లియర్గా చూడొచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో చాలా క్లియర్గా ఉంది. యాభై ఒక్క శాతం సంతృప్తి వ్యక్తం చేశారు. ఓకే, మేము సంతృప్తిగానే ఉన్నాం అని చెప్పేసి చెప్పారు. పర్వాలేదు అన్నవారు పదమూడు శాతం ఉందట. అసంతృప్తిగా ఉన్నవారు ముప్పై మూడు శాతం ఉన్నారు. ఏమీ చెప్పలేమన్నవారు కేవలం మూడు శాతం మాత్రమే. ఏమీ చెప్పలేము అనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేసింది. బహుశా వాళ్ళకి చెప్పటం ఇష్టం లేకపోవచ్చు, బహుశా వాళ్ళు ఎంతో కొంత సరే పూర్తి అసంతృప్తి కాకపోయినా కొంత అసంతృప్తిగా ఉండొచ్చు, లేదా సంతృప్తి స్థాయిలోనే వాళ్ళ కొంత తేడా ఉండొచ్చు. మేము పూర్తిగా సంతృప్తిగా లేము, అలానే పూర్తిగా అసంతృప్తి కాదు, మధ్యస్థంగా ఉన్నాం, ఒక యావరేజ్ అనేటటువంటి ఫీలింగ్లో ఉన్నాం అనేటటువంటి భావంలో కూడా ఉండొచ్చు. ఇలా రకరకాల పరిస్థితుల్లో అసలు ఏ అభిప్రాయం చెప్పని వాళ్ళ సంఖ్య కేవలం మూడు శాతం అయితే, నిక్కచ్చిగా ఎస్ మాకు బాగానే ఉంది అని చెప్పిన వాళ్ళ సంఖ్య యాభై ఒక్క శాతం. పర్వాలేదు అన్నవారు నిక్కచ్చిగా చెప్పిన వారు పదమూడు శాతం, అసంతృప్తిగా ఉంది అన్నవారి సంఖ్య ముప్పై మూడు శాతం. సో ముప్పై మూడు శాతం అంటే ఇందుట్లోనే వైసీపీ సానుభూతి పరులై ఉండొచ్చు, లేదా ఈ ప్రభుత్వం మీద నిజంగా అసంతృప్తి వ్యక్తం చేసేటటువంటి న్యూట్రల్స్ అయినా అయి ఉండొచ్చు, లేదా గతంలో సపోర్ట్ చేసి ఎందుకో పరిపాలన నచ్చక మరో కారణంతో అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు. సో ఈ సంఖ్య చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు కూటమికి. ప్రజలు ఇంకా కూటమి మీద అసంతృప్తి వ్యక్తం చేయట్లేదనేటువంటి అంశం అయితే, అభిప్రాయం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఈ లెక్కలు చూసుకున్నా ఈ యొక్క సంతృప్తిగా ఉన్నవారు, పర్వాలేదన్నవారు, ఈ రెండింటిని మనం కలిపి తీసుకున్నా సరే అరవై నాలుగు శాతం దా దాదాపుగా అరవై నాలుగు శాతం పైచిలకు వస్తుంది. అంటే అరవై నాలుగు శాతం పరిపాలన బాగానే ఉంది, ఇప్పుడేం ఇబ్బంది లేదు, ఢోకా ఏమీ లేదని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారు. ఇక ఈ రెండింటిని కలిపిన ఒకవేళ మనకి ఈ ముప్పై మూడు ప్లస్ మూడు కలిపినా సరే ముప్పై ఆరు శాతం వరకే అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే అసంతృప్తిగా ఉన్న వారి కన్నా సంతృప్తిగా ఉన్న వారి సంఖ్య సగానికన్నా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది.
ఇది ఓవరాల్గా ఇచ్చినటువంటి రిపోర్ట్, కూటమి మీద ప్రజల యొక్క విస్పష్టమైనటువంటి అభిప్రాయం. దీంతో పాటుగా కొన్ని అంశాలు టచ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు. సంక్షేమ పథకాల కోసం అరవై శాతం ప్రజల నుంచి అసలు ఒత్తిడి అనేదే లేదు. సో అమ్మఒడి లేదా తల్లికి వందనం వంటి పథకాలు కానివ్వండి, లేదా అన్నదాత సుఖీభవ వంటి కొన్ని కీలకమైనటువంటి పథకాలు కానివ్వండి, అమలు చేస్తే బాగుంటుంది అనేటటువంటి భావన తప్ప ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు అమలు చేయాలి, ఖచ్చితంగా రాత్రికి రాత్రి అమలు చేయాలనేటటువంటి ఒత్తిడి అయితే లేదు. అఫ్కోర్స్ ఇస్తే తీసుకుంటారు, ఇవ్వాలనే కోరిక ఉంది, జగన్మోహన్ రెడ్డితో సరిసమానంగానో ధీటుగానో ఇవ్వాలనేటటువంటి ఆశ కూడా ఉంటుంది. అలా అని అలా అని కేవలం సంక్షేమం మాత్రమే దృష్టిలో పెట్టుకోవడానికి ఆస్కారం లేదు కాబట్టి, ఎందుకంటే అభివృద్ధి కూడా ముఖ్యమే, రోడ్లు ముఖ్యమే, డ్రైనేజీలు ముఖ్యమే, తాగునీరు ముఖ్యమే, కరెంటు ముఖ్యమే, ఆ మౌలిక వసతులు ముఖ్యమే, అర్హులకు ఉద్యోగాలు ముఖ్యమే, విద్య ముఖ్యమే, ఆరోగ్యం ముఖ్యమే, ఉపాధి ముఖ్యమే. ఇన్ని ముఖ్యమైనటువంటి అంశాలతో పోల్చుకుంటే కేవలం సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఒత్తిడి చేసేటువంటి పరిస్థితి లేదట. అందుకని అరవై శాతం మంది ప్రజల నుంచి అయితే ఒత్తిడి అయితే లేదట. అలానే ఒత్తిడి లేదన్నంత మాత్రాన వాళ్ళేం సంక్షేమ పథకాలు వద్దంటున్నారని కాదు, ఒత్తిడి చేయట్లేదు. సో సంవత్సరమే కాబట్టి ఎదురు చూస్తున్నారు ఇస్తారేమని చెప్పేసి. అన్నట్టుగానే ఈరోజు తల్లికి వందనం, ఈ నెలాఖరు లోపలనే అన్నదాత సుఖీభవ కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేజర్ పథకాలు దాదాపుగా ఒక్కొక్కటి కొలుక్కొస్తున్నట్టు లెక్క. ఇక ఒకవేళ ఇచ్చిన హామీలు కొన్ని అమలు చేయలేము అని ముఖ్యమంత్రి గారు ప్రకటించినా కూడా యాభై ఐదు శాతం ప్రజలు అర్థం చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. రాష్ట్ర ప్రజలు మరీ మూర్ఖంగా ఖచ్చితంగా పేక మీద కత్తిపెట్టినట్టుగా సాధ్యం కానటువంటి అంశాలను కూడా నువ్వు సుసాధ్యం చెయ్యాలి అనే డిమాండ్ ఏమీ లేదు. అభివృద్ధిని పట్టాలెక్కిస్తున్నారు కాబట్టి ఒకవేళ ఏమన్నా కొద్దో గొప్ప ఈ పథకాన్ని మనం అమలు చేయలేములే, ఈ డబ్బులు పెడితే మనం ప్రశాంతంగా ఈ సౌకర్యాలు వస్తాయి, ఈ రకంగా అభివృద్ధి వస్తుందని చెప్పేసి కొన్నిట్లో కన్విన్స్ చేసేందుకు ప్రయత్నం చేసినా సరే, ఇవి మేము అమలు చేయలేకపోతున్నామని చెప్పినా సరే యాభై ఐదు శాతం మంది ప్రజలైతే ఓకే పర్వాలేదు, నో ప్రాబ్లం, సంక్షేమ పథకాల కన్నా మనకు అభివృద్ధి ముఖ్యం అనే ఫీలింగ్లో ఉన్నారనేది అయితే సర్వే రిపోర్ట్ సారాంశం. ఇక కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత స్వల్పంగా ఉన్నప్పటికీ ప్రభుత్వ పనితీరుకిచ్చే రేటింగ్ విషయంలో వారి ప్రభావం పట్టడం లేదు. ఇది కూడా చాలా ముఖ్యమే. ఎమ్మెల్యేల మీద పూర్తి అసంతృప్తి ఉంది అనేది అవాస్తవం, పూర్తి సంతృప్తి ఉందనేది కూడా అవాస్తవం. కొంతమంది మీద మాత్రమే వ్యతిరేకత ఉంది. కాకపోతే ప్రభుత్వం అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు దీన్ని పట్టించుకోవట్లేదట. సరే మనం ప్రభుత్వం ఓవరాల్గా చూద్దాం, ఎమ్మెల్యేని వదిలేద్దాం అనేటువంటి ఫీలింగ్లో అయితే ఉన్నారట. ఇక ముఖ్యమంత్రిగా Chandrababu Naidu గారికి, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారికి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది, చూస్తూనే ఉన్నాం, వాస్తవమే. పరిశ్రమలు, కంపెనీలు, ఉద్యోగాలు వస్తున్నాయి, పరిపాలన సజావుగా జరుగుతుంది, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిపై బాగా దృష్టి పెట్టారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇది ఇది చాలా ముఖ్యమైన అంశం. సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఏరుకోరి Pawan Kalyan ఎందుకు తీసుకున్నారంటే, అదొక బలమైన ముద్ర వేస్తుంది పరిపాలన మీద, అట్ the same time ప్రజల మీద. కాబట్టి గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు, సీసీ రోడ్లు వేయటం కానివ్వండి, మౌలిక వసతులు కల్పించడం కానివ్వండి, బ్రిడ్జ్లు ఫ్లైఓవర్ల వంటివి కట్టడం కానివ్వండి, ఇలా అనేక అంశాల్లో మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నారనేటటువంటి ఫీలింగ్ అయితే ప్రజల్లో ఉంది. గ్రామాలను అభివృద్ధి చేస్తున్నారనేటువంటి ఫీలింగ్ అయితే ప్రజల్లో ఉందనేది సర్వే సారాంశం అన్నట. ఇక కూలంకషంగా త్వరలో మిగతా అంశాలు ముందుకు తీసుకురాబోతున్నాం. కూటమి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఢోకా అయితే ఏమీ లేదు, మళ్ళీ అధికారంలోకి రావడం కూడా ఖాయమనే అభిప్రాయం అరవై ఐదు శాతం మంది ప్రజల్లో కనిపిస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా బాగా సంతృప్తిగా ఉన్నవారు పర్వాలేదు అనేటటువంటి బ్యాచ్ రెండింటిని మనం కలిపితే అరవై నాలుగు అరవై ఐదు శాతం వరకు ప్రభుత్వానికి మద్దతు పలికేటటువంటి జనాభా ఉన్నట్టుగైతే మనం అర్థం చేసుకోవచ్చు. సో అరవై ఐదు శాతం మంది మొత్తం ఓవరాల్గా వీడు తీసుకున్న సర్వేలో అరవై ఐదు శాతం మంది అయితే ప్రభుత్వానికి ప్రస్తుతానికి మద్దతు పలుకుతున్నారు. ఎలాంటి ఢోకా లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి కూటమికే ప్రస్తుతం జయ కొట్టేటటువంటి పరిస్థితి. ఒక విషయంలో మాత్రం ఈ కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, మిగతా విషయాలు వివరంగా త్వరలోనే చెప్తాం అంటూ కూడా thanks pulse today surveys అని చెప్పేసి కూడా ఇచ్చారు. మరి ఆ ఒక్క విషయం ఏంటి? ఒక విషయంలో మాత్రం బాగా వ్యతిరేకత ఉంది అనేటటువంటి అంశాన్ని చెప్పారు. ఆ ఒక్క అంశం ఏంటి, దేని మీద వ్యతిరేకత అనేది మాత్రం రివీల్ చేయాలి. బహుశా వాళ్ళు ఇచ్చేటువంటి ఫుల్ రిపోర్ట్లో చెప్పేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మనం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. సో ఒక్కసారి ఓవరాల్గా మనం చూసినట్లయితే సంవత్సర పాలన మీద ప్రస్తుతానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. మెజారిటీ ప్రజల అభిప్రాయం కూటమికే జై కొడుతున్నారు. సంతృప్తిగా ఉంది అనే వాళ్ళ సంఖ్య యాభై ఒక్క శాతం ఉంటే పర్వాలేదన్న వారి సంఖ్య పదమూడు శాతం ఉంది. అసంతృప్తిగా ఉన్న వారి సంఖ్య కేవలం ముప్పై మూడు శాతం మాత్రమే. కానీ ఒక మూడు పర్సెంట్ మాత్రం ఎలాంటి అభిప్రాయం చెప్పలేరు. వాళ్ళు ఎటైనా టర్న్ అవ్వచ్చు, లాస్ట్ మినిట్లో అటైనా దూకొచ్చు, ఇటైనా దూకొచ్చు, ఎటైనా దూకొచ్చు. అయినా సరే ఆ అన్ని లెక్కలు చూసుకున్నట్లయితే దాదాపుగా అరవై నాలుగు అరవై ఐదు పర్సెంట్ ప్రజలు కూటమి విషయంలో సంతృప్తిగానే ఉన్నారు. ప్రస్తుతానికి కూటమికి వచ్చినటువంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. ఇది పాయింట్ నెంబర్ వన్. అయితే పాయింట్ నెంబర్ టూ, సంక్షేమ పథకాల విషయంలో ఒక్కొక్కటి అమలవుతోంది, సంతోషం. అట్ the same time పేక మీద కత్తి పెట్టినట్టుగా మీరు సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఇవ్వాల్సిందే అనే ఫీలింగ్ అయితే ప్రజల్లో ఏమీ లేదు. ఇస్తే తీసుకుంటారు. అమలు చేస్తున్న వాటి పట్ల అయితే సంతృప్తి ఉంది. అట్ the same time కొన్ని సంక్షేమ పథకాలు మేము అమలు చేయలేము అని ఒకటి రెండు ఏదన్నా అనౌన్స్ చేసినా చెప్పినా సరే ప్రజలైతే యాభై ఐదు శాతం మంది ప్రజలైతే దాన్ని పెద్దగా పట్టించుకునే ఛాన్స్ కూడా లేదు. ఓకే, టేక్ it గ్రాంట్గా తీసుకునే అవకాశం తప్ప ఆ ఎందుకు అమలు చేయట్లేదు కాబట్టి మేము వ్యతిరేకం అవుతాం కాబట్టి మీకు వ్యతిరేకంగా ఓటు వేస్తాం అనే పరిస్థితి అయితే లేదు అనేది ఈ సర్వే యొక్క సారాంశం. ఇది చా ఇది జస్ట్ బ్రీఫ్గా మాత్రమే. ఒక్కొక్క వర్గం ఏమనుకుంటోంది, ఎక్కడెక్కడ ఎలాంటి శాంపిల్స్ తీసుకున్నారు, ఏ నియోజకవర్గాల్లో లేదంటే ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితి అనేది కూడా ఫుల్ సర్వే రిపోర్ట్లో మరికొన్ని రోజుల్లోనే మీకు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది పల్స్ టుడే సర్వే యొక్క సారాంశం, ఆ టేజర్లో కనిపించినటువంటి ముఖ్యమైన అంశం.
మరి వీటితో మీరు ఏకీభవిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా, ఇది నిజం అనుకుంటున్నారా, అబద్ధం అనుకుంటున్నారా అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you.